ఫ్యాన్ వద్దా? కొంచెం కూడా ఫ్యాన్ వద్దా? గారికి స్వర్ణమాల పత్రి మేడంకు గట్టిగా చప్పట్లు. అలాగే ఇక్కడ వచ్చిన ఆత్మస్వరూపులందరూ కూడా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటున్నాను నేను. మరి ఈ అంజనీ పుత్ర పిరమిడు పదమూడు సంవత్సరాల కింద కట్టాము. ఎన్నో క్లాసులు ఇక్కడ నుంచి, అప్పుడు ఫోన్లు లేవు, వాట్సాప్ లేదు, చిన్న ఫోన్లు ఉండేటివి. అందరికి ఫోన్లు చేసేవాళ్ళము. ఈ ఊర్లో ఉన్న ధ్యానులకు ఫోన్లు చేసేవాళ్ళం అనమాట. రాములు సారు, నేను, చెల్లెళ్ళు, సంధ్య మేడము, ఇట్లా అందరం కలిసి కూర్చొని ఒక రోజు ముందు రోజు ఒక రెండు మూడు రోజుల ప్రోగ్రామ్ అయ్యేది అనమాట. ఒక ప్రోగ్రామ్ చేయాలంటే మూడు రోజులు టైం కేటాయించేవాళ్ళం. అందరం ఒక్కొక్క పది పది నెంబర్లు, ఇరవై ఇరవై నెంబర్లు తీసుకొని ఒకరు ఎత్తుతారు, ఒకరు ఎత్తారు, మళ్ళీ రోజు మళ్ళీ మాకు చెప్పిండ్రు, మాకు చెప్పలేదు అని అలాంటి మాటలు కూడా వచ్చినాయి అన్నమాట. అయినా సరే నిజంగా వాళ్ళకు వార్త వెళ్ళలేదు కాబట్టి వాళ్ళకి అట్లా బాధ అనిపించింది అనుకునేవాళ్ళం, ఏం కోపపడేది కాదనమాట. ఇప్పుడు ఈ సెంటరు, ఈ ధ్యాన కేంద్రము ఎంత అద్భుతమైన ప్రోగ్రామ్స్ నిర్వహించింది కాబట్టి ఆంజనేయపుత్ర పిరమిడ్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మరి నా పేరు భాగ్యలక్ష్మి. ధ్యానం ద్వారా క్యాన్సర్ జబ్బును తగ్గించుకొని ఇంటి ఇల్లాదిపాది అందరం కూడా ధ్యానం చేసుకొని ఆరోగ్యంగా ఆనందంగా ఈరోజు వందల మందికి, వేలు కూడా అయి ఉండొచ్చు, ధ్యానం నేర్పించి పద్నాలుగు సంవత్సరాల నుంచి మా సంసారం కూడా ఎక్కడ నెగ్లెక్ట్ చేసుకోకుండా అద్భుతంగా అందరికన్నా మంచిగా సంసారం కూడా నడిపించుకుంటూ హాయిగా ఆనందంగా జీవిస్తున్నందుకు నేను గర్వ గర్వంగా ఫీల్ అవుతున్నాను అనమాట. మరి ఈరోజు మానవుడు ముక్తి పొందాలంటే ఏం చేయాలనేది తెలుసుకుందాం. అందరూ గురువులు, పద్యాలు, వేమన పద్యాలు, బ్రహ్మంగారు, బుద్ధుడు, కృష్ణుడు, పత్రిజీ గారు అందరూ చెప్పింది ఏంటంటే మధ్య మార్గములు జీవిస్తే ఇప్పుడు ఇప్పుడున్న టైముల మధ్య మార్గములు ఏది వదిలిపెట్టుకోకుండా మధ్య మార్గములుగానే మనం జీవించగలిగితే ప్రతి క్షణం ఎరుకతో, సార్ ఇందాక చెప్పింది కదా రాజయోగంలో, అట్లా రాజ ఏది వదులుకోకుండా. కొంతమంది టీ బంద్ చేసినా కాఫీ బంద్ చేసినా అంటుంటారు, ఏం అవసరం లేదు. ఆ నోరు కట్టుకొని కొంచెం గ్లాస్ నుండి తాగే వాళ్ళం కొంచెం తక్కువ తాగి దాన్ని భూతిని తీసేయాలన్నమాట. లేకుంటే అక్కడ భూతి బ్లాక్ లాగా ఏర్పడుతుంది. అట్లా మనము మధ్య మార్గములో కానీ జీవించగలగ జీవించగలిగితే ఇప్పటి నుంచి ఎప్పటి వరకు తుది శ్వాస వరకు. మధ్య మార్గం అంటే ఏంటంటే మాట్లాడు, కానీ ఏం మాట్లాడుతున్నా నేను ఎరుకతో, ఎంతసేపు అయింది నేను మాట్లాడుతున్నా, మరి ఈ మాట అవసరమా లేదా, అనేవి మాటలలో చూసుకోవాలి. ఆలోచనలు మనం ఆలోచిస్తున్నాం, ఇన్ని ఆలోచనలు నాకు అవసరమా, అసలు ఈ రోజు ఎన్ని ఆలోచనలు అవసరం నాకు అది చూసుకోవాలన్నమాట. పనులు చేస్తున్నాము ఈ రోజు, ఆ రోజు కాడికే చేసుకోవాలి పనులు కూడా. రెండు రోజులు మూడు రోజుల పని చేస్తే శరీరం కొంచెం ఇబ్బంది పడుతుంది అనమాట. మళ్ళీ రోజు రెండో రోజు ఇబ్బంది పెడుతుంది. ఆ రోజు ఎంత ఇంపార్టెంటో ఆ రోజు కాడికి మనము చూసుకోవాలన్నమాట. అది మధ్య మార్గం. బుద్ధుడు ఒక్కటే ఒక లైన్ ఎట్లా చెప్పిండు చూడండి, మధ్య మార్గం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. నవ్వుకోవచ్చు, జోకులు వేసుకోవచ్చు, సీరియస్గా ఉండొచ్చు, తినొచ్చు, రాత్రికి మళ్ళీ తినకుండా ఉండొచ్చు. ఎంత మధ్య మార్గం అనమాట. ఆ మధ్యాహ్నం ఎక్కువ తిన్నా అంటే రాత్రికి మళ్ళీ తినకుండా ఉండు. అట్లా మధ్య మార్గంలో మనం జీవిస్తే ఇదే వేమన ఏం చెప్పిండంటే, ఆలు బిడ్డలు అనొచ్చు అతి మోహములున్న ధనము మీద వాంఛ తగిలి ఉన్న అట్టి నరులకెల్లా నవని ముక్తియే లేదు విశ్వదాభిరామ ఇనురవేమ అని చెప్పిండు అనమాట. అంటే అన్నిట్లా మధ్య మార్గములో ఉండండి అని చెప్పండి. మనకు ఒక్కటి పత్రిసారిని మనం గుర్తు చేసుకుంటే, అంటే ఆయన లైఫ్ మేము చూసినాం కాబట్టి దగ్గరుండి తిరిగి అంతా కూడా ఎట్లా ఉండేవాడంటే అట్లా ఉండేవాడు అనమాట. అసలు మాటల్లో చెప్పలేము. అప్పుడప్పుడే అందరి దగ్గర మాట్లాడినట్లు చేసేది, మళ్ళీ ఎమ్మడే లేచిపోయేది ఎరుక. మా పిరమిడ్ ఓపెనింగ్ చేయడానికి వచ్చిండు, అందరికి ఒకరికొకరు చెప్పుకొని చాలా వందల మంది వచ్చినారు అనమాట. వెయ్యికి పైనే వచ్చింటారు. ఆ రోజు సండే క్లాస్ నడుపుతున్నాము గుడిలో. మేడము ఎమ్మిగనూరు నుంచి ఇందిరా మేడం వచ్చింది. అక్కడ క్లాస్ క్లాస్ రన్ అవుతుంది. Premayya sir, Bhaskar sir, Ramakrishna sir, Ramulu sir అందరు కూడా కొత్తకోటకు వస్తే సార్ని తీసుకొని వచ్చిండు అనమాట పత్రి గారు. అంత పిరమిడ్ కట్టి ఇరవై రోజులే అయింది. వచ్చిండు, పడుకున్నాడు. అందరం కాళ్ళు కాళ్ళు వచ్చినట్లు చేసి ఇట్లా చేసినాము. ఇంకా అంతా మళ్ళీ ఎమ్మడే వెళ్ళిపోయిండు అనమాట. అంటే రాజయోగం ఎప్పుడెప్పుడే ఉంటాడు ఉండడు. తామరాకు మీద నీటి బొట్టులాగా మనము జీవించాలి అంతే. కానీ దీనికి ఏంటంటే సాధన. ఉదయం లేచిన కానుంచే మన ఎరుకలకు రావాలి. అందరిలాగా ఇంతకుముందు లాగా ఆలోచనలు ఉండకూడదు మనకు. నిద్రలో లేస్తున్నా కానీ నేను మాస్టర్ని, నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మ పదార్థాన్ని, ఈ శరీరం చక్కగా ఉంచుకోవాలి, దీనికి వాటర్ ఏ టైంకి ఇలా వాటర్ చేయాలి, ఫుడ్ శక్తివంతమైన ఫుడ్, మంచి ఆకుకూరలతో ఉన్నటువంటి ఫుడ్ తీసుకొని దీన్ని చక్కగా ఉంచుకొని పది మందికి ఉపయోగపడాలి అనే దాంట్లో మనము ఇంకా తెలిసిన నాలుగు గంటలకే స్టార్ట్ కావాలి మన యుద్ధం, మన ఆలోచన. అట్లయితే తప్ప మనము ఎంతమందికి ఆదర్శం కాలేము. లేదంటే మన పనులే ఇంకా పొద్దుమూగుతుంది, మనం చూస్తూనే ఉన్నాం, అట్లా అవుతుంటుంది అనమాట. ఒక చిన్న ఉపమానం చెప్పి నేను బంద్ చేస్తా. అంటి ముట్టనట్టు ఉండే ఉపమానము. రాజుగారు ఉంటాడు అనమాట. రాజానికి రాజు పాలిస్తుంటాడు, మంత్రి ఉంటాడు. మంత్రి రాజుకు ఒకనొక రోజు విసుగొచ్చిపోయింది అనమాట. ఏంది రొటీన్ లైఫ్, అందరి అందరి విషయాలు తెలుసుకోవాలి, వాళ్ళు తీర్చాలి, ఇంకెప్పుడు ఈ టెన్షన్స్ ఇవేనా, ఆనందమైన జీవితం లేదా, ఏదైనా ఇది వదిలిపెట్టి వెళ్ళిపోతే అయిపోతుంది కదా, ఇది ఉన్న ఇక్కడ ఉన్నందుకే కదా నాకు అని చెప్పేసి రాజుకు అనిపిస్తుంది అనమాట. ఒకనొక రోజు అనిపించినప్పుడు మంత్రికి పిలిచి చెప్తాడనమాట, నేను వెళ్ళిపోతా, నీకు అంతా కూడా తెలుసు కదా, నువ్వు పాలించు అంటాడు అనమాట. రాజుగారు ఇద్దరం ఉంటేనే ఇక్కడ రాజముల కళ ఉంటుంది, ఇద్దరం ఉంటేనే చేయగలుగుతాము, నేను ఒక ఉపాయం చెప్తాను, ఎందుకు అంటే నాకు ఎక్కువైపోతుంది భారం అంటాడు అనమాట. అంటే అప్పుడు లేదు నేను ఒక ఉపాయం చెప్తా అంటే, ఉదయం కరెక్ట్ తొమ్మిది గంటలకు ఒక డ్యూటీ లాగా, మన ఇద్దరికి తెలుసు ఈ సీక్రెట్, ఎవరికి తెలియదు, ఎప్పటిలాగానే జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటలకు రా, సాయంత్రం తొమ్మిది గంటలకు ఒక డ్యూటీ లాగా చేసి దానికి ఒక అమౌంట్ ఇస్తాను నేను, అట్లా ఒక డ్యూటీ లాగా చేయండి, నువ్వు లేకపోతే నేను కూడా లే చేయలేను అంటాడు అనమాట మంత్రి గారు. అన్నప్పుడు ఉదయం మళ్ళీ రోజు నుంచి అట్లా స్టార్ట్ అయింది డ్యూటీ లాగా, అంటే జాబు. ఉదయం తొమ్మిది గంటలకు వస్తున్నాడు, అన్ని రోజు చేసే పనులన్నీ చేస్తున్నాడు, మళ్ళీ నైట్కి తొమ్మిది గంటలకు దిగేస్తున్నాడు. రోజు నిద్ర రాకపోయే రాజుకి ఆ రోజు హాయిగా నిద్ర వచ్చింది అనమాట. అట్లా ఏంది దీనికి నీతి అంటే, నాది అనుకుంటలేడు, నాది అనుకోకుండా ఒక డ్యూటీ పరంగా చేస్తున్నాడు అనమాట. అప్పుడు ఆయనకు హాయిగా నిద్ర వచ్చింది, ఆ రోజు పని ఆ రోజు కంప్లీట్ అయ్యింది, హాయిగా ఉండగలిగిండు. అంటే మనం కూడా, మనము మరీ లేడీస్గా లేడీస్ని అయితే సంసారం సంసారము, పిల్లలు, నా భర్త నా భార్య అని చెప్పి దాంట్లో పడిపోయి ఆ అనురాగాలు కర్మక కర్మ కింద అవుతున్నాయి అనమాట. కర్మ ఇవ్వకుండా అయిపోతుంది. అద అది పెంచుకోవద్దు, మోహం పెంచుకోవద్దు అనమాట. పెంచుకోకుండా ఎప్పటికప్పుడు ఒక తామరాకు మీద నీటి బొట్టులాగా చెయ్యాలి, బయటపడాలి. నీ పని ఏంది ఈ రోజు నుంచి సాయంత్రం వరకు ఆలోచన చేసుకో, ఈ పని ముందర పెట్టుకోవాలి, ఆ రోజు కంప్లీట్ చేయి, అయిపోతుంది. గురువు గారిని కూడా అడిగిన అనమాట ఒకరు, గురుగారు ఇంత చేస్తున్నావు కదా పిఎస్ఎస్ఎం సొసైటీని ఇంత స్థాపించి వ్యవస్థాపకులు నువ్వు, నీకేం టెన్షన్ అనిపించదా, ఏం భారం అనిపించదా, ఇబ్బంది అనిపించదా, భయం అనిపించదా అని అడిగితే గురువుగారు చెప్పిన అనమాట, ఏ రోజు ఆ రోజే అంతే, ఈ రోజు లాస్ట్ రోజుగా నేను జీవిస్తా అంతే, ఈ రోజు లాస్ట్ రోజుగా జీవిస్తా, నేను అంతా చేయగలుగుతున్నా, మీరు అట్లనే ఉండండి అని చెప్పింది అనమాట గురువుగారు. మన సంసారంలో కూడా ఇవన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా అభ్యాసం చేసుకుందాం. చేసుకున్నప్పుడు మన మైండ్ రిలీఫ్ ఉంటుంది, ఏం టెన్షన్ ఉండదు అనమాట, కూల్గా ఉంటాం. చనిపోయినా ఈరోజు ఓకే అన్నట్లుగా మనం జీవించాలన్నమాట. అప్పుడు హాయిగా ఆనందంగా మనం జీవించగలుగుతాం. మన ముందర ఉన్నది ఇప్పుడు ఏంటంటే ధ్యానం, రోజు ధ్యానం చేయాలి, మధ్య మార్గంలో ఉండాలి, ఏ బుక్ ఉంటే బుక్ చదువుకోవాలి, ఇక్కడ సత్సంగం ఉంటే అక్కడ వెళ్ళి తెలుసుకోవాలి, నాలుగు విషయాలు తెలుసుకొని వచ్చి మనము ఉంటే గన లాస్ట్ వరకు ఈ స్థితిలో ఉంటే గన మనకు మోక్షం వస్తుంది. మధ్య మార్గంలో జీవిస్తే ముక్తి మోక్షము మన వశం అయిపోతుంది అనమాట. లేకపోతే అసంభవం. ఒకసారి ఆలోచన చేసుకోవాలి అందరూ కూడా. మరి నాకు ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ మరి మరి ధన్యవాదాలు.